ప్రియమైన సహోదరి సహోదరుడా, మన వాళ్ళు ఎవరు అంటే మనకు దగ్గరగా ఉన్నవారు, మన రిలేటివ్స్. మనం కొంతమందిని సెలెక్టింగ్ చేసుకుంటాము. ఏదో ఒక రోజు మనల్ని అందరినీ వదిలి వాళ్ళు వెళ్ళిపోతారు. వారు లేరు, రారు అని తెలిసినా బ్రతకాలి. వాళ్ళ కోసము కాదు, మన కోసము, మనలను సృష్టించిన దేవుని కోసము. మనుషులు మాట ఇచ్చి తప్పిపోతారు, రోజుకొక మాట మారుస్తారు. దేవుడు మాత్రమే మాట ఇస్తే మాట తప్పడు, నెరవేరుస్తాడు. అందుకే నీ ఆశ దేవుని మీద మాత్రమే పెట్టుకో. మనుషులను నమ్మొద్దు, అధికారులను నమ్మొద్దు, రాజులను నమ్మొద్దు, లోకాన్ని నమ్మొద్దు, లోకంలో ఉన్న దేని మీద ఆశలు పెట్టుకోవద్దు. నీ కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచిన ప్రభు అయిన యేసుక్రీస్తును మాత్రమే నమ్ముకో. ఆయన ఒక్కడి నిజమైన దేవుడు. ఆయన మాత్రమే నీ ఆలోచన స్థిరపరుస్తాడు. ఆయన మాత్రమే నీ కోరిక సిద్ధింపచేస్తాడు. ఆయన మాత్రమే నీ ఆలోచనలు సఫలపరుస్తాడు. ఆయన మాత్రమే నీ ఉద్దేశాలు నెరవేరుస్తాడు. ఆయన మీద మాత్రమే నీ విశ్వాసముంచు. ఆయన మాత్రమే నమ్ముకొనుము. ఆయన కొరకు ఎదురు చూడుము. నీ కార్యాలన్నీ ఆయన నెరవేరుస్తాడు. ఆయన మీద మాత్రమే ఆశ పెట్టుకో.